ఇంకా, ఇంకా, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, బ్యాక్. తమ్ముడు, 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 తమ్ముడు. నువ్వు బయటకు వచ్చి.
అనే, అనే, మనోడు, మనోడు.
ఓకే.
అనే, మనకే, మనకే.
Okay, okay.
కొంచెం వెనక్కి వెళ్ళమనండి. ఇటు చూడండి. అలా ఇటు చూడండి.
బాగుంది.
ఓకే.
ఇదిగోండి, అరకు కాఫీ అమ్ముతున్నాడు పీఓ గారు.
Very good.
ముందు మీరు ఇది కొనాలి ఫస్ట్, బ్రాండ్ ఇదే కాబట్టి.
సీట్స్ తీస్తే నడవడానికి బాగుంటుంది.
ఇక్కడ నేను హనీ కొనుక్కుంటాను.
ఒక సెకండ్. ఎవరు అందించారు?
ఇదిగోండి.
ఒక సెకండ్ అక్క, ఒక సెకండ్.
ఓకేనా? అందరూ బాగా చదువుకోవాలి. All the best. అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ వచ్చినటువంటి ఐదు అంబులెన్సుల్ని మనం ప్రారంభించడం జరిగింది. అందులో రెండు సాలూరు కాన్స్టిట్యుయెన్సీకి ఉంటున్నాయి, ఒకటేమో కురుపాంకు ఉంటుంది. అలాగే సీతంపేట, ఈ ఐటీడీఏ ప్రాంతాలన్నింటిలో కూడా మన జిల్లాకి ఒక ఐదు అంబులెన్స్లు వచ్చాయి. ఇవన్నీ కూడా పేద ప్రజలకి ఎక్కువ ఉపయోగపడాలని, పేద గిరిజనులు ఎక్కడ కూడా రవాణా సౌకర్యం లేకుండా ఇబ్బంది పడకూడదని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల మీద ఉన్నటువంటి అభివృద్ధికి, గిరిజనుల మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానంతో వాళ్ళు అభివృద్ధి చెందాలి అని ఆకాంక్షతో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. అలాగే మీరు ఇప్పుడే చూశారు గిరి బజార్, అందులో దొరకదంటూ ఏమీ లేకుండా మొత్తం పెడుతున్నాం. అంటే సంతల్లోకి వెళ్ళి వాను కొనుక్కోకంటే ముందే మన రోజు ఆ బజారు అలా వెళ్తూ ఉంటే, ఏదైనా గ్రామం వెళ్తే వాళ్ళు సంతలోకి వెళ్ళి అన్ని ఎత్తు నుండి దిగడం, లేకపోతే మారుమూల నుంచి రావడం కొనుక్కోవడం కాకుండా ఈ గిరి బజార్ ఈ వాహనం ఎక్కడికి వెళ్తుందో అక్కడ వాళ్ళకి కావాల్సిన వస్తువులు కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అక్కడ చిన్న చిన్న పిల్లలకు కావాల్సినటువంటివి కానీ, అలాగే ఇంటికి కావాల్సిన సామాన్లు కూడా మనం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు ముఖ్యంగా నాకు చాలా సంతోషకరమైనది ఏంటంటే పిల్లలందరికీ కూడా మెటీరియల్ ఇచ్చాం.
చదువుకునే పిల్లలకి అంటే చక్కగా వాళ్ళు చదువుకొని మంచి భవిష్యత్తుతో మంచి చక్కగా పాస్ అవ్వాలన్న ఉద్దేశంతో 180 మందికి ప్రాజెక్ట్ ఇచ్చాము, ఇంకా ఇస్తాము. 10th class వాళ్ళు అద్భుతంగా పాస్ అవ్వాలన్నది మా ఉద్దేశం. అలాగే ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో ఆడపిల్లలందరికీ కూడా ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, ఆడపిల్లలకు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదని టాయిలెట్స్ కానీ వాటర్ కానీ, ఈ మధ్య ఇంకోటి ఏంటంటే అతి త్వరలో హాట్ వాటర్ కూడా వచ్చే స్కీమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఏఎన్ఎంస్ అన్నీ కూడా మేము ఏర్పాటు చేసి ఈ రోజు గిరిజన ఆశ్రమ పాఠశాలలో కానీ గురుకులాల్లో కానీ చదువుకున్న ఏ విద్యార్థి కూడా దేనికి ఇబ్బంది పడకూడదని ఒక ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా గిరిజనులందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.